నమస్తే అండి అందరికీ. శత్రువు నాశనం అంటే మన శత్రువులు ఎవరైతే ఉన్నారో, మనల్ని ఎంతగానో బాధ పెట్టిన వారు, మనల్ని ఎంతగానో చిత్రహింసలు పెట్టిన వారికి మనం కూడా వాళ్ళని అదే విధంగా చేయవచ్చు ఈ యొక్క శత్రువు నాశన మంత్రంతో. ఓం హ్రీం త్రిభువన పాలిన్య మహాలక్ష్మి అస్మాకం దారిద్ర్యం నాశన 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 స్వాహ. ఓం మహాభైరవాయ ఓం ఐం హ్రీం శ్రీం ఫట్ స్వాహ. ఓం ఐం క్లాం క్లీం క్లూం హ్రీం క్లూం హ్రీం సహా ఐం ఓం క్లీం ఫట్ స్వాహ అనేటువంటి శత్రునాశన మంత్రాన్ని ఉపయోగించి ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో, ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టారో, ఎవరైతే మిమ్మల్ని హేళన చేసి తక్కువగా చూశారో వాళ్ళ నాశనాన్ని కూడా మనం ఈ యొక్క మంత్రం ద్వారా చూడవచ్చు. అలాగే మంత్రాన్ని నిష్ఠతో పఠించి ఈ యొక్క మంత్ర సాధన చేయాలి. మా యొక్క ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.